Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ సత్యసాయి మందిరంలో సోమవారం దేశపతి శంకర్ శర్మ, ప్రముఖ రచయిత రాయారావు విశ్వేశ్వరరావు, సత్యసాయి ఆలయ committee Lions Club of Sneha Gajwel ఆధ్వర్యంలో శివరాత్రి రోజున నిర్వహించే శివానందలహరి పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించే శివానందలహరి కార్యక్రమం ఈ సంవత్సరం శ్రీ సత్యసాయి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ మరియు దాతల సౌజన్యంతో శివానందలహరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ నెల పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం సాయంత్రం ఏడు గంటల నుండి శివానందలహరి ప్రారంభమవుతుందని, భక్తి సంగీత నృత్య గాన సమ్మేళనం నిర్వహించి లింగోద్భవ కాలంలో శివుడికి అభిషేకం నిర్వహించే కార్యక్రమం కన్నుల పండగగా నిర్వహించే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని శివుడి కృపకు పాత్రులు కావాలని కోరారు. శివానందలహరి కార్యక్రమం గజ్వేల్ శ్రీ సత్యసాయి మందిరంలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దేశపతి శంకర్ శర్మ, లయన్ రాధాకృష్ణ, సుఖేందర్, శ్రీహరి, గిరిధర్, రాజేశ్వర్, హరినాథ్, నాగేందర్రావు, రవీందర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండవ సంవత్సరంలో ప్రతి శివరాత్రి పర్వదిన సందర్భంగా అప్పటి సమయంలో లయన్స్ క్లబ్ వారు అడగగానే నేను దానికి ముందుండి శివానంద లహరి అనే కార్యక్రమాన్ని మహాశివరాత్రి జాగరణ కార్యక్రమంగా రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో మన గజ్వేల్లోని మహతి ఆడిటోరియంలో వైభవంగా చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లక్ష్మణ్ గార్డెన్స్లో అతి వైభవంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణంతో పాటు భక్తి సంగీత నృత్య గాన సమ్మేళనంగా ఈ కార్యక్రమం తీర్చిదిద్దబడింది. ఈ కార్యక్రమానికి ఎందరో దాతలు సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో సత్యసాయి సేవా సమితి వారు వారి మందిరంలో మందిర ప్రాంగణంలో ఈసారి శివరాత్రి మహాజాగరణ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. బ్రహ్మశ్రీ దేశపతి శంకర్ శర్మ గారు, నాగేందర్రావు గారు, మిగతా మిత్రులు, అలాగే లయన్స్ క్లబ్ మిత్రులు, నా శ్రేయోభిలాషులు రాజేశ్వర్ గారు, సత్యసాయి సేవా సమితి కన్వీనర్ మరియు కమిటీ సభ్యులు వారి పూర్తి సహాయ సహకారాలతో ఈసారి కూడా అద్భుతంగా ఈ శివరాత్రి మహాజాగరణ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల నుండి లింగోద్భవ కాలం వరకు భక్తి సంగీత నృత్య సమ్మేళనం జరగబోతుంది. కాబట్టి భక్తజనులందరికీ మనవి. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసి మహాశివుని ఆశీర్వాదాన్ని పొంది మీ పనులందరి పనులన్నింటినీ సాకారం చేసుకోవాలని కోరుతూ మరొక.